తెలుగు సాహిత్యంలో యుగకర్తగా, సంఘ సంస్కర్తగా ప్రాతస్మరణీయుడు శ్రీ గురజాడ అప్పారావు గారు. శతాబ్ద కాలమైన ప్రజలు మరచిపోలేని కన్యాశుల్కం నాటకం రాసిన గురజాడ జయంతి, వర్ధంతి విజయనగరానికి ఒక పండుగ వేడుక. గురజాడ సాంస్కృతిక సమాఖ్య ఇరవై ఏళ్లుగా నిర్వహిస్తున్న వేడుక నవంబర్ ముప్పైన విజయనగర వీధులలో గురజాడ గేయ సంకీర్తన, ఆయన విగ్రహాలకు పుష్పాలంకరణలతో మొదలైంది. ముఖ్య అతిథిగా విచ్చేసిన భారత మాజీ న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ గురజాడకు నివాళులు అర్పిస్తూ తెలుగు భాషను కాపాడవలసిన బాధ్యత ప్రజలకు, ప్రభుత్వానికి ఉందని, అదే గురజాడకు మనం అర్పించే నిజమైన నివాళి అని చెప్పారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక నృత్య కార్యక్రమాలలో కళాకారులకు ఉత్తమ కవితా పురస్కారాలు అందుకున్న కవులకు ఆయన అవార్డు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న navasahithi international అధ్యక్షులు, India Next C E O S V Suryaprakash Rao గారు, నేషనల్ కన్వీనర్ ఝాన్సీ రాపర్తి విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు. గురజాడ విశిష్ట పురస్కారాన్ని అందుకున్న మీగడ రామలింగస్వామి అద్భుత ప్రసంగంతో విజయనగర వైభవాన్ని, గురజాడ మహోన్నత వ్యక్తిత్వాన్ని కొనియాడారు. గురజాడ సాంస్కృతిక సమాఖ్య ప్రధాన కార్యదర్శి శ్రీ కాపుగంటి ప్రకాష్ ఆధ్వర్యంలో డాక్టర్ గోపాలరావు సాహితీ సారథ్యంలో ఈ కార్యక్రమం జరిగింది. సూర్యలక్ష్మి గారి నాయకత్వంలో మహిళలు మాత్రమే నటించిన కన్యాశుల్కం నాటక ప్రదర్శన ఈ కార్యక్రమంలో ప్రత్యేకత.